ఎందుకది తప్పు కదా? ఏమైంది? ఎందుకు అలా చేసావు? తప్పు కదా, తప్పు కదా. తను ఒక్కతే కదా మన ఇంటికి వచ్చేది, ఎందుకు అలా తిరగబడుతున్నావు? ఉదయం రాగానే ఎగురుతావు, వెళ్ళిపోయే ముందు అరుచు అరుస్తావు, దెబ్బలాడతావు. ఏటి అసలు నీ పని? తప్ప కాదా? సారీ చెప్పు Jullie, తప్పు కదా. మరి ఇలా చేస్తే ఇంక స్టీల్ ప్లాంట్ రోడ్డే నీకు దిక్కు. తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్ రోడ్లో వదిలేస్తాను అర్ధరాత్రి పన్నెండు గంటలకి. వదిలేసి మొత్తం నీ వీడియోలన్నీ డిలీట్ చేసేస్తాను. ఇంకా అప్పుడు నువ్వు నా కుక్కవని ఎవరు నా ఇంటికి వచ్చి మీ కుక్కని తీసుకోండి అనరు. నువ్వు ఇలా మనుషుల మీద కరవడానికి వెళ్తే మరి ఇంట్లో ఉంచని చెప్తున్నాను, తప్పు కదా. అరిచేసి మళ్ళీ నీకే ఏదో అన్యాయం జరిగినట్టు ఆ మొహం పెట్టడం పండుకోతిలాగా. ఎలా ఉండు, డాడీ రాని నిన్ను వదిలేస్తాను ఈరోజు స్టీల్ ప్లాంట్ రోడ్లో వదిలేస్తాను నిన్ను.